Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు ఆరాధన 5వ మాసం మొదటి ఆరాధనలో ఇటు రీతిగా వేకువనే ఆయనను స్తుతించగలిగే చక్కటి అవకాశం మనందరికీ కలిగింది. అది కేవలం దేవుని కృప. అందును బట్టి ఆయన గణనామానికి మహిమ ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంది. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నాతో పాటు పాలిబాక్సులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీస్సులు పొందాలని మనం చేస్తూ, మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా ఆది కాండము 24వ అధ్యాయము 7వ వచనం నుండి ఒక మాటను చదివి వినిపిస్తున్నాను. పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకున్న ప్రార్థన. ప్రేమ కలిగిన మహోన్నతుడ, మా వందనాలు. మా స్తుతులకు పాత్రుడవు నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనుదినము నీ కృపచేత మీ ఆత్మచేత నడిపిస్తూ బలపరుస్తున్నందుకే వందనాలు. ఈ దినం కూడా అట్టి ధన్యత నాకును మాకు మీరు అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ అనేక మంది బిడ్డలు ఈ కార్యక్రమం పాలుభాగస్తులు అవుతున్నారు. మరింతమందిని పాలుభాగస్తులు చేయండి నాయన, బలపరచండి, ఆత్మీయంగా దీవించండి, మీరే ఘనత పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదివినటువంటి మాట ఎవరు ఎవరితో పలికారు, ఎలాంటి సందర్భంలో పలికారు, ఆ సంభాషణ ఏంటనేది ఇంచుమించుగా క్రైస్తవ ప్రపంచం అందరికీ కూడా తెలిసిందే. గడిచిన కొన్ని 5 దినాలుగా దైవరహస్య ఇట్లు అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఎవరెవరికి ఆ రహస్యాలు బయలుపరచబడతాయో గత దినం వరకు ధ్యానించి ముగించుకున్నాం. ఈరోజు మనకు నూతన అంశాన్ని మీ ముందు ఉంచుతున్నాను. మనకు ముందుగా నడిచేవేంటి? ఈరోజు పిల్లల గమనించినప్పుడు వాక్యంలో చాలా స్పష్టంగా అర్థమవుతుంది, దేవుడు తన యొక్క ప్రజల విషయంలో అద్భుతమైనటువంటి కాపుదల ఇస్తాడనేటువంటి ఒక శ్రేష్ఠ నిదర్శనం ఇక్కడ మనకు కనబడుతుంది. అబ్రహాము తన ఇంటి పెద్దదాసుడు ఎలియాజరును తన కుమారుడు ఇస్సాకుకు వధువును తీసుకురావడానికి పంపే నిమిత్తంలో ఈ మాటలు పలికాడు. నువ్వు వెళ్ళాలి, ఇక్కడి నుంచి పలానా ప్రాంతానికి వెళ్ళాలి, అక్కడ నా కుమారుడి కొరకు భార్యను తీసుకుని రావాలి. ఆ క్రమంలో దేవుడు నీకు తోడు ఉంటాడు, సహాయం చేస్తాడు, నీకు ఆయన దూతను ముందుకు వెళ్తుంది, నీ కార్యం సఫలమవుతుందని చెప్పి ధైర్యపరిచి ప్రోత్సాహపరిచి పంపించాడు.
చూడండి, ఏదైనా దేశ ప్రధాని వచ్చాడు అనుకోండి, ఇరువైపులా బెటాలియన్ లేక సెక్యూరిటీ సిబ్బంది రోడ్డు పొడుగున ముందు వెళ్తూ వెనకాల చుట్టూ ఉండి ఆ ప్రధాని క్షేమంగా భద్రంగా తీసుకొస్తాడు. లోకంలో వానికంటే గొప్ప అయినటువంటి దేవుడు, లోక అధికారులందరికంటే గొప్ప అయిన దేవుడు మన ముందర తన దూత నడిపిస్తున్నాడు. హల్లెలూయా. నిజమే, ప్రభువు తన దూతను పంపుచున్నాడు మనకు ముందుగా. ఎందుకు అంటే మనము తిన్నని మార్గం నడవడానికి, సరైనటువంటి మార్గం నడవడానికి, త్రోవ తప్పిపోకుండా ఉండడానికి, యథార్థతను అనుసరించడానికి మనకు దూతను ముందుగా ఆయన పంపిస్తున్నాడు. ఆయన మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. రాకపోకలలో ఎలాంటి కీడు జరగకుండా మనల్ని కాపాడుతున్నట్టు కూడా దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఏమండి, సమస్తమును సమకూడి జరిగినప్పుడు ఎలియాజరు అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంటే ఏమని తెలుసా? అబ్రహామును నా యజమానుడైన దేవుడైన యెహోవా ఆయనకు స్తుతించబడును గాక, ఆయన నా యజమానునికి తన కృపను చూపుట మానలేదు. ఎంత అంటే చూడండి, అబ్రహాం అన్నాడు, నువ్వు వెళ్ళయ్యా పలానా ప్రాంతానికి వెళ్ళు, నువ్వు వెళ్తున్నప్పుడు ఆ క్రమములో దేవుడే నీకు ముందుగా, నేను నమ్మిన దేవుడు, నాతో నిబంధన చేసిన దేవుడు, ప్రమాణం చేసిన దేవుడు నీకు ముందుగా తన దూతను పంపించి ఆ పని అక్కడ జరిగేలాగా చూస్తాడు. చూడండి, మహిమగల దేవుని ప్రసన్నత, ఆయన దూతల్లో ఏమండి ముందుగా నడిచినందువల్ల ఎలియాజరు పనులన్నీ చక్కగా జరిగిపోయాయి. ఏదైతే ఆలోచన చేశాడో, ఏ తలంపుతైతే ప్రయాణం మొదలుపెట్టాడో, ఏ గురి కలిగేది ముందుకు వెళ్ళాడో అవన్నీ కూడా దేవుడు సఫలపరిచాడు. రెబెకా తండ్రికి బెతూయేలు సోదరుడగు లాబాను అన్నాడు, ఇది యెహోవా అంగీకరించి అని అంగీకరించారు వాళ్ళు. దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజు, నిన్న, నేడు, రేపు నిరంతరం ఏమండి ఆయన దూతలు మనకు ముందుగా నడుస్తారు. దావీదు వల్ల మనం చేయాలి అన్నాడు, మహోన్నతుని దేవునికి నా కార్యము సఫలము చేయ దేవునికి నేను మొరపెడతాను. ఎందుకంటే ఆ మొర నాకు ఆలకిస్తాడు ఆయన. తర్వాత అంటాడు, ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచుతు అనేది నెహెమ్యా యొక్క సాక్ష్యం. ఈరోజు గమనించండి, మన యొక్క సాక్ష్యం కూడా అలాగే ఉండాలి. నా కార్యం దేవుడు సఫలం చేస్తాడు, నా పని నేను ముగిస్తాడు, నేను అనుకున్న దాన్ని జరిగిస్తాడు. ఇలాంటి ఒక గొప్ప నిత్యమైనటువంటి ఆ స్థిరత్వం కలిగినటువంటి సాక్ష్యం మనలో ఉండాలి. ప్రభు పక్షాన కోట్ల కొలది దేవదూతలు ఉన్నారు, కెరూబులు, సెరాపులు ఉన్నారు, బలమైనటువంటి మిఖాయేలు దూత ఉన్నాడు. వాళ్ళందరూ కూడా ఆయనను అంగీకరించిన వారందరికీ రక్షణ కల్పించడానికి వారి ముందర నడుస్తున్నారు. హల్లెలూయా. ఏమండి, మనందరినీ కూడా రక్షణ అను స్వాస్థ్యము పొందబోవు మనకు పరిచర్చే ఆత్మలకు దేవుడు వాటిని పంపించాడు. అందువల్ల వారు దేవుని చేత ఆజ్ఞాపించబడిన వారే. మన పాదములకు రాయి తగలకుండా మనల్ని తన చేతులతో ఎత్తి పట్టుకుంటూ ఉన్నారు. అపవాది ప్రభుని శోధించాడు కదా, యెరూషలేము శిఖరం నుంచి క్రిందకు దూకు, అక్కడ ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి నీ పాదముల రాయి తగలకుండా పట్టుకుంటాడు. నిజమే, నమ్మాలి. మన ముందు దేవదూతలు నడుస్తున్నాయి. మన పాదాలు తొట్టిల్లిపోకుండా, మన పాదాలకు రాయి తగలకుండా, దెబ్బ తగలకుండా ఎత్తి పట్టుకుంటున్నారు దేవదూతలు. కారణం ప్రభు ఆజ్ఞ అది. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం రక్షణ పొందినప్పుడు, రక్షణ అనుభవంలోకి వచ్చినప్పుడు, క్రీస్తును స్వరత్మకంగా అంగీకరించినప్పుడు మనము స్వాస్యమైనటువంటి క్రీస్తు కుటుంబంలోనికి వచ్చేసాం, వస్తున్నాం, వచ్చేసాం. గమనించాలి, భూమి మీద పరలోకమందు కూడా కుటుంబం ఉంది. హల్లెలూయా. పాత నిబంధన పరిశుద్ధులు, కొత్త నిబంధన పరిశుద్ధులు ఆ కుటుంబంలో ఉంది. వారందరితో ఆ కుటుంబము నిండుగా ఉంది, నింపబడి ఉంది. మేఘం వలె గొప్ప సాక్షి సమూహము ఆవరించినటువంటి ఆ కుటుంబంలోనికి మనం వచ్చేసాం. ఈ దినమే కాదు, రేపే కాదు, ఆ తర్వాత దినమే కాదు, కానీ మన ఆయుష్కాలం అంతా కూడా ప్రభు తన దూతలను మనం ముందుగా నడిపించేవాడే అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పడం గట్టిగా హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించాలి మనం. ఈరోజు మనం తినగా వెళ్ళిపోతున్నాం, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేస్తున్నాం అంటే మన గొప్పతనం కాదండి. మన ముందు ఏం చేస్తున్నాయి? దూతలు నడుస్తున్నాయి. ప్రభు వాటిని నడిపిస్తూ ఉన్నాడు. మనకు క్షేమం ఇవ్వడానికి, మనకు ఆశయం కల్పించడానికి ప్రభు తన దూతలను ఏం చేస్తున్నాడంటే భద్రత కొరకు, కావలి కొరకు మన ముందు నడిపిస్తున్నాడు. కనుక ఉదయకాల సమయంలో ఆ దూతల వెంబడి మనం నడుద్దాం. మన మార్గాన్ని తినని మార్గం చేసుకుందాం. సరైనటువంటి సరళమైన మార్గం వెళ్దాం, తప్పిపోవద్దు. మనము ఆ అనుసరించకపోతే మార్గాన్ని తప్పిపోయే ప్రమాదం ఉంది. అందుకని దేవుడు అలా తప్పిపోకుండా ఉండడానికే దూతలను మనం ముందుకు పంపించి ఆనాడు ఎలియాజరు కార్యం ఎలాగైతే సఫలం చేశాడో ఈరోజు మన కార్యం కూడా దేవుడు సఫలం చేయడానికి సంసిద్ధుడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాదసన్నిధికి వస్తున్నాం. నా తండ్రి, ఇదిగో నీ కృపలో, నీ కాపుదలలో క్షేమం ఇచ్చి నడిపించి, ఆరోగ్యం ఇచ్చి, భద్రతనిచ్చి నా తండ్రి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలను పాలుభక్షం చేసి ఆత్మీయంగా బలపరుస్తున్నావు. ఎన్నో విలువైన లోతైన మర్మాలు నీ దాసుని ద్వారా వినిపింపజేస్తున్నావు. జ్ఞానంతో నింపావు నీ దాసుని. నా గొప్పతనం కాదు, నా యొక్క శక్తి కాదు, బలము కేవలం నీ కృప. అందుని బట్టి కృతజ్ఞత చెల్లిస్తూ ఈ దినము కూడా ఈ యొక్క ఎత్తబడి మాటలు వింటున్న బిడ్డలందరి జీవితంలో దురంతలు ఫలింపజేసి మీరు మాత్రమే ఘనత మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.